అందరికీ నమస్కారం అండి. స్త్రీలకు అఖండ సౌభాగ్యాన్ని కలగజేసే ఉండ్రాళ్ళ తద్ది గురించి తెలుసుకుందామా? భాద్రపది తదియ రోజును స్త్రీలు తమ సౌభాగ్యం కోసం గౌరీదేవిని కొలుస్తారండి. ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజున ఆ ఈశ్వరుడే స్వయంగా ఉండ్రాళ్ళ తద్ది గురించి ఆ పార్వతీదేవికి చెప్పాడంటండోయ్. ఈ ఉండ్రాళ్ళ తద్ది చేసేవాళ్ళు తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసి గౌరీదేవికి పూజ చేసుకుని తెల్లవారక ముందే భోజనం చేయాలండి. మళ్ళీ సాయంత్రం ఆకాశంలో నక్షత్రం చూసే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఆ రోజున ఉండ్రాళ్ళు అంటే కుడుములు, పాలతాలికలు వండి ఆ గౌరీదేవికి నైవేద్యంగా పెట్టాలండి. ముఖ్యంగా మహిళలు తమ భర్తలకు దీర్ఘాయుష్షును కలగజేయాలని ఆ గౌరీదేవికి ఉండ్రాళ్ళ దద్దిని చేస్తారండి. పెళ్లి కావలసిన అమ్మాయిలు ఆ ఉండ్రాళ్ళ దద్ది చేయడం వల్ల మంచి భర్త లభిస్తాడని పురాణాలు చెబుతున్నాయండి. ఉండ్రాళ్ళ తద్ది రోజున చేతికి తోరం, మెల్లో బందు కూడా వేసుకుంటారండి. ఆ ఉండ్రాళ్ళ తద్ది గురించి ఒక కథ ఉందండి. పూర్వం ఒక రాజుకు ఏడుగురు భార్యలు ఉన్నప్పటికీ ఆ రాజు ఒక వేశ్యతోనే ఉంటూ ఉంటూ ఉండేవాడండి. ఈ ఏడుగురు భార్యలు పట్టించుకునేవాడు కాదండి. ఈ భాద్రపద తదియ నాడు ఆ ఏడుగురు భార్యలు ఉండ్రాళ్ళ తద్దిని ఆచరిస్తున్నారని ఆ వేశ్య తెలుసుకుని ఉండ్రాళ్ళ తద్దిని రాజు ఏర్పాటు చేయగా నోము నోచుకుందండి ఆ వేశ్య. ఉపవాస దీక్షతో ఉండ్రాళ్ళని చేసి నైవేద్యంగా పెట్టి ఆ గౌరీదేవి అనుగ్రహాన్ని పొందిందంటండోయ్. అంత పవిత్రమైన నోము ఈ ఉండ్రాళ్ళ తద్ది. అందుకని పురాణాలు చెబుతున్నాయండి ఈ ఉండ్రాళ్ళ తద్దిని ప్రతి ఒక్క స్త్రీ చేసుకోవాలని. కాబట్టి పెళ్లి కావలసిన అమ్మాయిలు, పెళ్ళైన స్త్రీలు అందరూ ఈ ఉండ్రాళ్ళ తద్దిని చేసుకుంటారంటండోయ్. నేను కూడా తెల్లవారుజామునే లెగిసి తలంటు స్నానం చేసి ఆ గౌరీదేవికి పూజ చేసుకుని తెల్లవారక ముందే భోజనం చేశానండి. ఆ తర్వాత చేతికి కట్టుకోవలసిన తోరం, మెల్లో బొందు, గౌరీదేవికి సంబంధించిన పూజా సామాగ్రి అంతా సర్దుకున్నానండి. సాయంత్రం అవ్వగానే గౌరీదేవికి ఇష్టమైన పాలతాలికలు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించుకుని ఆ గౌరీదేవి పూజ పూర్తి చేసుకున్నానండి. ఆ తర్వాత మా వారితో చేతికి తోరం, మెల్లో బందు కట్టించుకుని కాలువ దగ్గర గౌరీదేవికి పూజ చేసుకోవడానికి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు వరి నారు తీసుకుని వెళ్ళామండి. ఈ వరి నారు కాలువ దగ్గర పెట్టి గౌరీ స్వరూపంగా భావించి వరి నారుకి పూజ చేస్తారండో ఆడవాళ్ళందరూ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకేముంది, ఆ తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళి గౌరీదేవికి పూజ చేసుకున్నానండి. నాతో పాటు చాలా ముత్తైదువులు కూడా ఆ గౌరీదేవికి పొద్దున్నుంచి ఉపవాసం ఉండి కాలువ దగ్గరకు ఆ వరిదుబ్బుని గౌరీదేవి స్వరూపంగా భావించి బియ్యపిండితో ముగ్గు వేసి వరిదుబ్బుని పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ సమర్పించుకుని నైవేద్యంగా ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు మనం ఏం తెచ్చుకుంటే అవి ఆ గౌరీదేవికి నివేదించి ముత్తైదువులందరూ ఆ గౌరీదేవికి హారతి ఇచ్చి కాలువలో కలిపేస్తారండి ఆ వరిదుబ్బిని.
ఇక్కడితో కాలువ దగ్గర చేయవలసిన గౌరీదేవి పూజ పూర్తవుతుందండి. చూసారా ఎంతమంది ముత్తైదువులు వచ్చి ఈ గౌరీదేవి ఉండ్రాల తద్ది నోమును చేసుకుంటున్నారో. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ వీలైనంత మట్టికి ఈ గౌరీదేవి పూజ అయిన ఉండ్రాళ్ళ తద్దిని చేసుకోండి. అఖండ సౌభాగ్యం కలుగుతుంది, కుటుంబ వృద్ధి కలుగుతుంది, చాలా మంచిదండి. ఆ తర్వాత గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతకు పూజ చేసుకుని గోమాత తోకను నీటిలో ముంచి ఆ నీళ్లను నెత్తి మీద జల్లుకుంటే అంతా శుభమే జరుగుతుందని నమ్ముతారండి. ఇంతకీ ఈ ఉండ్రాళ్ళ తద్దిని ఎంతమంది చేసుకున్నారు మీలో? చేసిన వాళ్ళు లైక్ చేయండి, చేయలేని వాళ్ళు ఈ ఉండ్రాళ్ళ తద్దిని చూసి మళ్ళీ వచ్చి ఉండ్రాళ్ళ తద్దికి ఈ నోమును నోచుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళను కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండమనండి. ఇలాంటి మంచి విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తానండి. మాకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నామండి. ఆ తర్వాత నక్షత్రం వచ్చింది. నక్షత్రాన్ని చూసి దండం పెట్టుకుని ఉపవాసం విరమించాం. ప్లీజ్.